హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము బొమ్మ టూ చేసుకుంటున్నాం, చూపిస్తాం ఇదే. మీకు కాలేదు. నెక్స్ట్ ఇది ఇది చేసుకుంటున్నాం, చూపిస్తాను.
చూయించు, మంచిగా చూయించు మమ్మీ. ఆ రెండు బొమ్మలు అయితే ఆ రెండు బొమ్మ ఆ రెండు బొమ్మలు అయితే మా అత్తమ్మ మా మామయ్య కాశీకి వెళ్ళారనమాట. మా చిన్న పాప కోసం పెద్ద పాప కోసం అయితే చెరొక్కటి తీసుకొని వచ్చారు. ఇంకా చూయించు.
ఇది
అదైతే మేము ఎల్లమ్మ భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి అయితే వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నాము. ఇది కూడా మా అత్తమ్మ వాళ్ళు కాశీకి వెళ్ళినప్పుడే తీసుకొచ్చారనమాట మా పెద్ద పాప కోసం అయితే. ఇది మా
ఇది నా ఫస్ట్ బర్త్డే వచ్చింది ఫ్రెండ్స్.
అది మా పెద్ద పాప ఫస్ట్ బర్త్డేకి అయితే వచ్చింది. మా మా ఆయన మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఆ రెండు బొమ్మలు అయితే గిఫ్ట్ ఇచ్చారనమాట. ఇంకా దాచిపెట్టామన్నమాట ఆ రెండు బొమ్మలు, ఎందుకంటే మా పెద్ద పాపకి ఆ బొమ్మలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే చాలా ఇష్టంతో దాచిపెట్టాను అనమాట.
ఇది కీర్తనక్క చెల్లకు.
కీర్తన ఎవరంటే మా ఇంటి పక్కన ఉంటుంది అనమాట అమ్మాయి. అయితే మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ బొమ్మను చూసి ఏడ్చిందనమాట. అక్క నాకు ఆ పా బొమ్మ కావాలి అంటే ఆ పాప ఆమె ఆ కీర్తన అనే అమ్మాయి మా పాపకి ఇచ్చింది. దాంతోనే రోజు ఆడుకుంటుంది అనమాట మా చిన్న పాప. ఇది కూడా మేము భువనగిరి గుట్టకు వెళ్ళిన భువనగిరి ఎల్లమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు అయితే తీసుకున్నాం. అది యాదగిరిగుట్ట అది యాదగిరిగుట్టలో తీసుకో చూపి మమ్మీ. అది యాదగిరిగుట్టలో తీసుకున్నాము. బాగుంటుంది ఆ బొమ్మ.
ఇది కూడా కీర్తనకి ఇచ్చింది.
కా కీర్తనక్క కాదు, అది మేము యాదగిరిగుట్టకి వెళ్ళినప్పుడు మా పిల్లలు ఆ బొమ్మ కావాలని ఏడిస్తే మేము అప్పుడు తీసుకున్నాం అనమాట ఆ బొమ్మ. బాగుంటుంది అది. ఇది కూడా మేము భువనగిరి మంచిగా చూపించు మమ్మీ. అది కూడా మేము
తోక కూడా చేసింది.
అదేం బొమ్మ మమ్మీ, రాబిటా?
లాబి ఎలుక ఎలుక లాబికి ఎలుక
అది మేము ఎక్కడో తీసుకు సరే పక్కకు పెట్టు. ఇది మా చిన్న పాప ఫస్ట్ బర్త్డేకి గిఫ్ట్ వచ్చింది.
వచ్చింది ఫ్రెండ్స్ మా చెల్లెకు. ఇది మా నాన్న కాశీలో తెచ్చి ఫ్రెండ్స్. ఇది మా నాన్న కాశీలో తెచ్చి
కాశీలో కాదు అది, చెరుగట్టు పోయినప్పుడు తెచ్చింది.
చెరుకు
ఇంకోటి ఉండే కదా చిన్నది,
అన్నది.
చిన్నది.
ఇది కూడా చెరుకు పోయి తెచ్చింది. ఈమె మమ్మీ ఇది
అది బనానా తెచ్చిండు.
బనానా తెచ్చింది.
బనానా అంటే మా పెద్దబాబు వాళ్ళ కొడుకు అనమాట. వాళ్ళు స్కూల్లో టూర్కి వెళ్ళి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళ కోసం అని తీసుకొచ్చాడు. చూపించినాను, దీన్ని కూడా తీసుకొచ్చాడు అనమాట. ఇంకా మనకిట్టేది ఇది కూడా మేము జాతరకి వెళ్ళినప్పుడు తీసుకున్నాము.
అంతే.
నేను చూపించు, నేనుకా
చూపిస్తా. ఇలా పైసలు వేసుకుంటే ఉన్న ఈయన లోన్ ఎత్తిపు లేవు. కుక్క లోపల పెట్టుకుంటే మేము రోజు వేస్తాము.
ఎవరిచ్చారు అది?
అలా గిఫ్ట్ ఇచ్చింది.
ఏం వేసుకుంటారో రోజు?
ఫ్యాషన్
ఇప్పుడు ఉన్నాయా అందులో?
లేవు, ఉన్నాయి.
ఉన్నాయా? సరేలే,
బై.
ఓకేనా ఫ్రెండ్స్? కూర్చో. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ మా పిల్లల బొమ్మలు అయితే మీకు
ఇగో ఇది మా చెల్లెకు తాడికి పడ్డోసింది.
అయితే ఈరోజు అయితే మా పిల్లల బొమ్మలు అయితే చూపించారనమాట. చాలా చాలా వాళ్ళైతే చాలా అంటే చాలా ఇష్టంతోనే ఆడుకుంటారు, కొనుక్కున్నారు కూడా, చాలా ఇష్టంతోనే దాచిపెట్టుకుంటారు, ఎవరికైతే ఇయ్యరు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే like
like చేయండి, కామెంట్ చేయండి, like చేయండి.
subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?
బాయ్.